నగరానికి చెందిన ప్రముఖ గాయని గారపాటి జ్యోతికి స్వరకోకిల అవార్డు వరించింది. ప్రముఖ సినీ నేపథ్య గాయకుడు రామకృష్ణ జయంతి సందర్భంగా Ghantasala sports and cultural association ఈ అవార్డును ప్రదానం చేసింది.
మంచి ఫోటో తీసుకొని పక్క వెళ్ళిపోండి ఇప్పుడు మీరు. కొద్దిసేపు మరి మహమ్మద్ ఖాన్ గారు, బొప్పటి సత్యనారాయణ గారు కలిసి రండి. అమ్మ, మీరు పక్కన సరే.
Ghantasala sports and cultural association వారి ఆధ్వర్యంలో ప్రముఖ సినీ నేపథ్య గాయకులు వి రామకృష్ణ గారి జయంతి సందర్భంగా ప్రముఖ గాయని శ్రీమతి గారపాటి జ్యోతి గారికి అందజేస్తున్న స్వరకోకిల అవార్డు ప్రదానం. గౌరవనీయులు శ్రీ ఎర్రయ్య, శ్రీమతి లక్ష్మీ దంపతులకు పాటల పూదోటలో అక్టోబర్ 19న జయించిన వినిపించిన కమ్మని స్వరం మన జ్యోతి. భూషణ్ బ్రదర్స్, రోషన్ లాల్, కీరవాణి ఆర్కెస్ట్రాలతో పాటు సినీ గాయకుల నాగూర్ బాబు గారితో జివ్వుమని కొండగాలి, సరసాలు చాలు శ్రీవారు, రామకృష్ణ గారితో చిలికి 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 వయసు, వయసే ఒక పూలతోట, ఆనంద్ గారితో దిక్కులు చూడకు రామయ్య, వాణి జయరామ్ గారితో ఈ రోజు మంచి రోజు, సుశీల గారితో వెర్షన్ పాడారు. గీతాలు మీ కెరీర్లో కలికితురాయిలు. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి ఎదుట మీరు వినిపించిన చంద్రముఖి వారాయి పాటకు ఆ గానగంధర్వుడు ఉప్పొంగి ఉత్తేజితులై మిమ్మల్ని అభినందించిన సమయం మరువలేనిది, మరుపురానిది. ఉత్తమ ఈ రోజు నుంచి గారపాటి జ్యోతి కాదు, స్వరకోకిల జ్యోతి అనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందుకు మీ కరతాళ నీరాజనాలయ సాక్షిగా ఈ రోజు ఏమైందని.
బంధం, అనుబంధం, వాళ్ళ ఫ్యామిలీ అంతా మంచి మంచి సింగర్స్. జ్యోతి గారికి సన్మాన కార్యక్రమం అంటే నాకు చాలా ఆనందం అయింది.
ఈరోజు యాక్చువల్గా నేను రాజమండ్రి వెళ్ళాలి, అది క్యాన్సిల్ చేసుకొని కూడా పెద్దలందరూ ఆవిడకి సన్మాన కార్యక్రమం అంటే చాలా ఆనందమైన విషయం అని నేను దాన్ని తప్పించుకొని మరి ఈమె కోసం ఉన్నాం. ఆవిడకి ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు జ్యోతి గారు. మీరు మరి కొంతకాలం పాటు 100 సంవత్సరాలు అంటున్నారు, 100 సంవత్సరాలు కూడా చక్కగా విశాఖపట్నం ప్రేక్షకులకి మీ స్వర గాన కోకిల మీరు పాడుతున్న పాటలు విశాఖపట్నం ప్రజలందరికీ అందించి మీ స్వరం ద్వారా ఆనందం కలిగించాలని కోరుకుంటూ, ముఖ్యంగా ఈ అవకాశం ఇచ్చినటువంటి చెన్న తిరుమలరావు కాకుండా మా అన్న మాకు గత 40 సంవత్సరాల నుంచి మా నెగిటివ్ విజయనగరం నుంచి వచ్చి ఇక్కడ మా అన్న గంటి మురళీ గారు మమ్మల్ని అభినందించినందుకు ఆయనకి ఎప్పుడూ కృతజ్ఞతాభావంతో ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా అన్నకి మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇక్కడ వచ్చిన ప్రేక్షకులందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా ఘంటసాల అసోసియేషన్ అధ్యక్షులైనటువంటి కొంత రాజు గారు కూడా చాలా నిబద్ధతతో కళాకారుల సంక్షేమం కోసం, కళాభిమానుల కోసం ఏ కార్యక్రమం తలపెట్టినా చాలా అద్భుతంగా తలపెడుతుంటారు. ధన్యవాదాలు రాజుగారు. గత 30 సంవత్సరాల నుంచి మిమ్మల్ని కూడా చూస్తున్నాం మేము.
కల్చరల్ అసోసియేషన్ ఇప్పటికి 32 సంవత్సరాలు పెట్టి, అంటే గాన కోకిల స్వరగాని కోకిల జ్యోతి గారి ఫీల్డ్లో రాకముందే ఆయన ఆర్గనైజేషన్ పెట్టడం జరిగింది. అప్పుడు గోపాలకృష్ణ గారు గౌరవ అధ్యక్షులు ఉండేవారు. తర్వాత కొంతకాలం నుండి నేను ఉంటున్నాను. ముఖ్యంగా జ్యోతి గారి కోసం నేను ఒక రెండు విషయాలు చెప్పాలి. Tata Nagar steel plant 100 years anniversary చేయడానికి ఒక్క సంవత్సరం ముందు 99వ యానివర్సరీని పురస్కరించుకొని రోషన్ లాల్ ఆర్కెస్ట్రా జ్యోతి గారితో టాటా నగర్లో జరిగితే, ఆ టాటా నగర్ కమిటీ వాళ్ళు మా అబ్బాయికి సన్మానం చేస్తామని 97, 97, 99 3 సంవత్సరాలు కోరారు. వీరితో అదే ట్రైన్లో నేను ప్రయాణం చేసినప్పుడు మా బాబుకి సత్కారం చేయడానికి ముఖ్య కారణం పక్క గాయని తాలూకా సపోర్ట్. ఎంత గొప్ప గాయని అంటే టాటా నగర్ పెద్ద పెద్ద ఆఫీసర్స్ కూడా మీరు ఒక్క సంవత్సరం ముందు రావడం జరిగింది, లేకపోతే 100 ఇయర్స్ సెలబ్రేషన్లో జ్యోతితో మీ బాబు పాట పాటి పెట్టుకునేవారని ఎంతో ప్రశంసించారు. అటువంటి ఉత్తమమైనటువంటి గాయని. అది కాకుండా వారి తాలూకా శిక్షణకి ఫణిభూషణు, ఉమాభూషణు, శశిభూషణు, మౌలి వారి కుటుంబం నేపథ్యంలో వారు ఇచ్చినటువంటి ట్రైనింగ్ ఈవిడికి అంత గొప్ప పేరు ప్రతిష్టలు తీసుకొచ్చింది. అలాగే ఒక్క విషయం నేను చెప్తున్నానండి, రేపు 22 ఆగస్టు లక్ష్మీవారం మధ్యాహ్నం 2:45 నుండి CMR central and Vishwapriya function hall నుండి 4 గంటల వరకు గురజాడ కళాక్షేత్రం వరకు 1500 మంది కళాకారులు రైటర్స్ అకాడమీ వాళ్ళ సారథ్యంలో మా నవచైతన్య చంద్రెడ్డి గారు, అలాగే తెలంగాణ తాలూకా జానపద కళలు, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జానపద కళలు అన్నీ కూడా 40 కళలు గురజాడ కళాక్షేత్రంలో ప్రదర్శిస్తారండి. ఎక్కడున్న అందరి సింగర్స్ కంటే అదే పనిపూసల కుటుంబానికి సంబంధించిన జ్యోతి నా పెద్దమ్మని చెప్పినటువంటి ఆస్తిని ఆ రోజు పాట పాడేటువంటి భాగ్యాన్ని నేను రమణమూర్తి గారికి చెప్పి అక్కడ పెట్టడం జరిగింది. అది ఎందుకు పెట్టడం జరిగిందంటే మీరందరూ ఆ పాటకు అర్హులు కాదని కాదండి. పాడుతా తీయలో 13 నిమిషాలు 14 నిమిషాలు చరణ్ గారు వీళ్ళందరూ ప్రశంసించినటువంటి ఆ పాట 4 నిమిషాల పాట అయినా సరే ట్రైబల్కి సంబంధించి త్రిపులార్లో పాట అది అద్భుతంగా ఉంటుంది. మీరు గురజాడ కళాక్షేత్రంలో ఆ పాటను చూస్తే జ్యోతి గారి తాలూకా ఆ యొక్క నేర్పరతి, ఆవిడ ఇచ్చినటువంటి ట్రైనింగ్, ఆవిడ తాలూకా నేర్పరలో ఆ అమ్మాయి ఇదంతటికీ కారణం మా పెద్దమ్మ అని చెప్పడం అది నేను చాలా ఆనందించాను. ఇటువంటి సభలో ఆ మాట చెప్పేటువంటి భాగ్యం దొరికినందుకు మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Thank you sir Raju గారు.
ఒక్క నిమిషం, జ్యోతి గారి గురించి నా మనోభావం.
రాంబాబు గారు ఒక్కసారి నిలబడి తీయవా ఫోటో? సెంటర్కి వచ్చి తీయండి, కొంచెం ఎదకెళ్ళండి, అంటే అందరు రావాలి, ప్రెస్ ఫోటో అవుతుంది కదా.
శ్రీమతి జ్యోతి గారి గురించి ఒకే
సమస్య వచ్చినా కూడా కంచర్ల అచ్యుతరావు గారి పేరే గుర్తుకొస్తుందండి. ఎందుకంటే ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ పేరున ఈరోజు ఎన్నో కార్యక్రమాలు ఆయన చేస్తూ ఉన్నారు, సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. అదేవిధంగా కళాకారులకి, అదేవిధంగా ఈ మధ్య స్పోర్ట్స్ అంటే స్టూడెంట్స్ పక్కదారులు పట్టకుండా ఉండటానికి వాళ్ళకి క్రికెట్ టోర్నమెంట్స్ అని, వాలీబాల్ టోర్నమెంట్స్ అని ఇటువంటివి కూడా ఎన్నో కాంపిటీషన్స్ బట్టి యువతని పక్కదారి పట్టకుండా ఉండటానికి కూడా కొన్ని కార్యక్రమాలు వాళ్ళకి ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే విధంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నారండి. ఈరోజు ఇక్కడికి రావడానికి గల కారణమైనటువంటిది మన Ghantasala sports and cultural associations వారి తరపున వి రామకృష్ణ గారి జయంతి సందర్భముగా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఒక బిరుదు కార్యక్రమంలో మన గాయకురాలు ప్రఖ్యాత గాయని గారపాటి జ్యోతి గారికి స్వర కోకిల బిరుదు ప్రదానం చేయడం జరిగిందండి. డాక్టర్ కంచర్ల అచ్యుతరావు గారి తరపున స్వర కోకిల గారపాటి జ్యోతి గారికి వారి తరపు నుండి అభినందనలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించినందుకు పెద్దలందరికీ అదేవిధంగా అచ్యుతరావు గారికి నా యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి.
అర్థం ఉంటుంది. ఎవరికైనా కొద్ది పేరున్న వాళ్ళని మనం కూడా చిన్నపాటి సన్మానం చేసుకుంటే ఆ పేరు ఆమె తరఫున మాకు కూడా ఒక పేరు వస్తుందనే ఆశతో ఇటువంటి వాళ్ళని మనం తెచ్చుకుని సన్మానం చేయించుకుంటుంటాం. ఎందుకంటే మాకు రామకృష్ణ గారితో కొంత పరిచయం కూడా మాకు ఉంది. రామకృష్ణ గారు విశాఖపట్నం ఎప్పుడైనా వస్తే తిరుమలరావు నేను వస్తున్నాను, ఒక 2 రోజులు ఏ పని పెట్టుకోకుండా ఉండమని చెప్పి నాకు ఫోన్ చేసి చెప్పినటువంటి గొప్ప అవకాశం నాకు కలిగిందని సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఆయన వెళ్ళిన ప్రతి చోటకి నేను కారులో ఆయనతో పాటు వెళ్ళేవాడిని. కష్ట సుఖాలు బయటకు చెప్పలేనటువంటి కష్టాలు కూడా నాతో చాలా చెప్పారు ఆయన. అటువంటి గొప్ప వ్యక్తి. ఆయన నేను తీసుకొచ్చినప్పుడు కూడా ఎటువంటి డబ్బులకు కూడా ఆశపడకుండా ఆయన వచ్చి ప్రోగ్రాం అయిపోయిన తర్వాత కూడా మేఘాల హోటల్కి వెళ్ళి ఉండిపోయారు. ఆయన ప్రకాష్ తెలుసు ఆ సంగతి. అలా ఉండిపోయి డబ్బులు కూడా తీసుకునేవాడు కాదు. నేను వస్తాను అంటే రావద్దు తిరుమల, నీకేదో పని ఉంటే కదా చూసుకో, డబ్బుల గురించి అయితే రావద్దు, నాతో తిరగడానికి అయితే రా అనేవాడు. అంటే అంత మంచి మనసు ఉన్నటువంటి రామకృష్ణ గారిని ఈరోజు ఈ కార్యక్రమంలో స్మరించుకోవాలి. ఎందుకంటే అంత చక్కని అవకాశాలు ఎవరికీ కలగదు. ఎందుకంటే నేను బాలసుబ్రహ్మణ్యం గారితో ఒక 4 కార్యక్రమాలను పాల్గొన్నాను. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, అక్కినేని నాగేశ్వర గారితో సన్మానం పొందాము. ఇలాగే చూస్తూ ఉంటే నర్తనశాల సినిమాలో సంగీతం ఎవరండి? ఆ సుశీల దక్షిణామూర్తి గారిని సన్మానం చేసే అవకాశం నాకు కలిగిందండి. అంటే ఇంతమంది సంగీత దర్శకులు, కళాకారులు అందరితో విడిపోతూ వచ్చాము. మీ ఆసక్తిని కూడా పొందాలన్న ఉద్దేశంతో ఈరోజు రామకృష్ణ గారిని జయంతి కార్యక్రమాన్ని 20 తారీఖు రేపు జయంతి, రేపు చేద్దాం అనుకుంటే మాకంటే ముందే కక్కుర్తితో ఒక వ్యక్తి వేరే కాన్సెప్ట్తో ప్రోగ్రామ్ చేస్తున్నారు. ఆ వ్యక్తే పోలీస్ నరసింహరావు అనుకుంటారు. ఆయన 20 తారీఖున అందుచేత 20న ఆయన జరుగుతుంది. అందుకని ఒక రోజు ముందు తప్పే ఉందిలే, ఆయన పుట్టినరోజు నాడు పేపర్లో వస్తుంది, రేపు తెల్లవారి చూస్తే ఆయన పుట్టినరోజు నాడే ఈ ప్రోగ్రాం జరుగుతుంది. అందుకని నేను ఈ ఉద్దేశంతో కార్యక్రమం చేయడం జరిగింది. ఇంత చక్కని అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు గాను అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.